Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ current feelings, next action and near ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అసలు అనేది చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే మనకి కార్డ్స్ తీస్తే స్టార్టింగ్ కార్డే మనకి టవర్ కార్డ్ వచ్చింది. అని అంటే ప్రజెంట్ మీ పర్సన్ టవర్ మూమెంట్లో ఉన్నారు అని అంటే ఏంటి అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రిలేషన్ కట్ చేసుకునే ప్రాసెస్లో అయితే ఉన్నారు ఇంకా చాలామంది. అండ్ కొంతమంది మాత్రం ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ ఎనర్జీస్ నుంచి, టాక్సిక్ పీపుల్ నుంచి రిలేషన్ కట్ చేసుకున్నారు. సో ఇప్పుడైతే మీ వైపు రావడానికైతే చూస్తున్నారు. బట్ ఇక్కడ కొంతమంది విషయంలో మాత్రం రీయూనియన్ అయితే తప్పకుండా జరుగుతుంది అండ్ కమ్యూనికేషన్ తప్పకుండా జరుగుతుంది. బట్ కొంతమంది విషయంలో ఏంటంటే మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థర్డ్ పార్టీతో మ్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీతో మ్యారేజ్ చేసుకుని తర్వాత ఫ్యామిలీ ప్రెషర్తో చేసుకున్నాను అను, లేకపోతే ఇంకేదైనా రీజన్ చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి, మీతో రిలేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి అయితే చూస్తారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ మాత్రం ఉంటుంది మీ పర్సన్ లైఫ్లో. సో ఇలా కొంతమందికి జరగబోతుంది. అండ్ మీరు మాత్రం ఏమనుకుంటున్నారంటే ఇన్ కేస్ మీ పర్సన్ థర్డ్ party situation నుంచి బయటికి రాకపోతే మీ పర్సన్ మీ పర్సన్ని ఇంకా రిలేషన్ నుంచి కట్ చేసేద్దాం, ఇంకా వదిలేద్దాం అన్న ఉద్దేశంతో ఉన్నారు మీరు. బట్ ఇక్కడ మీ పర్సన్ మాత్రం అలా లేరు. థర్డ్ పార్టీని ఫ్యామిలీ కోసం చేసుకున్నా కూడా మీ రిలేషన్ ఇంకా కావాలి, మీరు కావాలి అని అనుకుంటున్నారు చాలామంది అయితే ఇక్కడ. అండ్ కొంతమందికి అయితే ఫైనాన్సెస్లో మూమెంట్స్ కనిపిస్తున్నాయి, జాబ్ ఆఫర్స్ వస్తాయి అండ్ ప్రాపర్టీస్ కొనబోతున్నారు. అండ్ చాలామంది మాత్రం హౌస్ షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ కొంతమంది వ్యూవర్స్ లైఫ్లో న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. ఈ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో వెల్దీ పర్సన్, చాలా క్లవర్ పర్సన్. ఈ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేస్తారు అండ్ మీరు రిజెక్ట్ చేస్తారు. ఎందుకనంటే మీరు ఇంకా ఆ ట్రామాలోనే ఉన్నారు, మీ విషయం ఇంకా ఏ ఏది సాల్వ్ అవ్వట్లేదు, వెయిటింగ్ పీరియడ్లోనే ఉన్నారు మీరు ఇంకా మీ పర్సన్ కోసం. సో అలాంటి టైంలో మీ మీ లైఫ్లోకి సెకండ్ పర్సన్ వచ్చి మీకు ప్రపోజ్ చేసినా కూడా మీకు అది యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా అని ఆలోచించి రిజెక్టే చేస్తారు. అయితే మీ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది మీరు రిజెక్ట్ చేసినా కూడా అది బ్యాడ్గా తీసుకోకుండా మళ్ళీ ఏమంటారంటే one month or two months తర్వాత నేను మళ్ళీ ప్రపోజ్ చేస్తాను, మళ్ళీ నా కోసం ఆలోచించి చెప్పు అనే సిచ్యుయేషన్ కూడా ఫేస్ చేస్తారు మీరు. సో అప్పుడు ఓకే అంటారు, సరే వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత మీకు ఏ విషయం తెలుస్తుంది మీ పర్సన్ నుంచి, పాస్ట్ పర్సన్ నుంచి, కాబట్టి న్యూ పర్సన్కి ఓకే అంటారు. ఏ విషయంలో అంటే ప్రపోజల్ విషయంలో ఓకే అనరు, వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత నేను ఏ విషయం ఆలోచించి చెప్తాను అని అయితే అంటారు. అండ్ ఇక్కడ చాలామంది మాత్రం ఏమనుకుంటున్నారంటే లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది అన్న బాధలో కూడా ఉన్నారు, అటు మీ పర్సన్ అండ్ మీరు. బట్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పాస్ట్ పర్సన్ చాలా మ్యానిపులేటివ్. సో అదేమంటారంటే సెల్ఫ్ సెంటర్డ్ మ్యాన్ అనమాట. Self centered man, self centered women అంటారు కదా, ఆ టైప్ అనమాట. వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ ఫీలింగ్స్కి, వాళ్ళ పనులకి వాటికే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు ఫస్ట్. కానీ వాళ్ళ కన్వీనియన్స్ బట్టే కన్వీనియన్స్ బట్టి మీ మీరు వాళ్ళ వాళ్ళతో బిహేవ్ చేయాలి. అంటే వాళ్ళకి ఎప్పుడు వీలుంటే అప్పుడే మీకు మెసేజ్ చేయటం, కాల్ చేయడం, వాళ్ళకి ఎప్పుడు వీలుంటే అప్పుడే మీకు ప్రపోజ్ చేయడం, వాళ్ళకి ఎప్పుడు ఇదిగా మూడిగా ఉంటే అప్పుడే మీతో మంచిగా మాట్లాడడం, అలాంటివన్నీ చేస్తూ ఉంటారు మీ పర్సన్. సో వాటన్నిటికీ మీరు కాంప్రమైజ్ అయిపోయి మీ పర్సన్ పాస్ట్ పర్సన్ తోటే ఉంటాను అని అనుకుంటే ఉండొచ్చు, అది మీ డెసిషన్. దానికి అసలు మీరు ఎలా రియాక్ట్ అవుతారు మీ పర్సన్ పాస్ట్ పర్సన్ బిహేవియర్కి అనేది అది మీరే డిసైడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా మీ పర్స్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి రావాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. మేము మిమ్మల్ని చాలా రోజుల నుంచి గోస్ట్ చేసిన తర్వాత మీతో మాట్లాడకుండా ఉన్నారు. బట్ అయినా కూడా మీతో మాట్లాడాలి అని ఇంకా ముందుకు రావట్లేదు. ఎందుకు అని అంటే అక్కడ హ్యాపీగా లేరు. మిమ్మల్ని గోస్ట్ చేసిన తర్వాత మీ పాస్ట్ పర్సన్ హ్యాపీగా లేరు. బట్ చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ మీద. అయినా కూడా ఆ ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటూ, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా మీ దగ్గర అట్లీస్ట్ ఒక మెసేజ్ ఆర్ కాల్ కూడా చేయకుండా మేనేజ్ చేస్తున్నారు. సో ఎలా చేయగలుగుతున్నారని అంటే అదంతా కూడా నార్సిస్ట్ క్యారెక్టర్, నార్సిస్ట్ టైప్ అనమాట.
సో ఎన్ని జరిగినా కూడా మీరు అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నారు, మళ్ళీ ముందుకెళ్తున్నారు, మళ్ళీ ఆ రిలేషనే కావాలనుకుంటున్నారు. కాబట్టి అది మీకు ఫేట్ఫుల్ కనెక్షన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పాస్ట్ పర్సన్కి థర్డ్ పార్టీ చాలా టాక్సిక్ సిచ్యుయేషన్లో తోసేశారు. సో ఆ సిచ్యుయేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు కొంతమంది, కొంతమంది ఏమో అక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు. వాళ్ళనే మ్యారేజ్ చేసుకోవాలి అన్న కండిషన్ పెట్టడం ఇంట్లో వాళ్ళు, ఇలా రకరకాలుగా ఆ థర్డ్ పార్టీ టాక్సిసిటీ నుంచి బయటికి రాలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే don't care అని బయటకు వచ్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా రెండు రకాల పీపుల్ ఉన్నారు ఇక్కడ మీ పాస్ట్ పర్సన్స్లో. బట్ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో, ఈ న్యూ పర్సన్ లైఫ్ మొత్తం చాలా క్లియర్గా ఉంటుంది. అని అంటే మీ న్యూ పర్సన్ లైఫ్లో అసలు ఏమీ డిఫికల్టీస్ కనపడవు, ఆబ్స్టికల్స్ కనపడవు. అండ్ మీ పాస్ట్ పర్సన్ అడిగినట్టుగా నాకు స్పేస్ కావాలి ఆలోచించుకోవడానికి, నేను మళ్ళీ రికవర్ అవ్వడానికి, ఈ డిప్రెషన్ నుంచి హీల్ అవ్వడానికి నాకు స్పేస్ కావాలి, ఇలాంటివి అయితే అడగరు. సపోజ్ మీ సపోజ్ తను మీ న్యూ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉంటే అది మీతో కలిసి చర్చించి డిస్కస్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ని ఆ ప్రాబ్లంకి సాల్వ్ చేసుకోవాలి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న ఇద్దరూ కలిసి డిస్కస్ చేసుకునే సిచ్యువేషన్లో ఉంటారు మీ న్యూ పర్సన్ అయితే. బట్ పాస్ట్ పర్సన్ అట్లా కాదు. మీ పాస్ట్ పర్సన్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే దానికి రిలేటెడ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని రోజులు ఐసోలేషన్లోకి వెళ్ళిపోయి ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో కలవకుండా, సొంతంగా డెసిషన్స్ తీసుకోవాలని అలా తనలో తానే కుమిలిపోతూ ఉంటారనమాట. మీ past person character or mentality mentality ఏదైతే ఉందో అలా ఉంటుంది. Over thinking and deep thinking అనమాట పాస్ట్ పర్సన్కి. సో వీళ్ళిద్దరు మెంటాలిటీలో చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయి, ఉన్నాయి. కానీ అవి మీరు డిఫరెన్షియేట్ చేయలేకపోతున్నారు. ఎందుకు అని అంటే మీకు అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ డిసైడెడ్ మీ పాస్ట్ పర్సన్ తోటే లైఫ్ అంతా స్పెండ్ చేయాలి, లైఫ్ షేర్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, అన్నీ కూడా ఉన్నాయి మీ మైండ్లో. కాబట్టి ఈ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ న్యూ పర్సన్ని అనలైజ్ చేయాలి, ఎలాగా తన విషయాలన్నీ తెలుసుకోవాలి అన్న ఆలోచనలో లేరు మీరు. బట్ ఆలోచించే వాళ్ళకి తెలుస్తుంది మీ న్యూ పర్సన్ ఎంత హ్యాపీ లైఫ్ ఇస్తారో మీకు అది తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే అంటే పాస్ట్ లైఫ్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ కనెక్షన్ మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి మీరు అందులోంచి త్వరగా బయటికి రాలేరు. సో ఆలోచించలేకుండా ఉన్నారు ఎందుకు అని అంటే ఇదనమాట. ఆ పవర్ ఇంకా పవర్ఫుల్ అనమాట ఆ కనెక్షన్. ఈ న్యూ పర్సన్తో చేసుకునే కనెక్షన్ కంటే పాస్ట్ పర్సన్తో ఉన్న కనెక్షన్ చాలా పవర్ఫుల్ అండ్ డివైన్ కనెక్షన్. అది అది మీ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా వాళ్ళు మీకు అది బాధ అనిపించదు. సో నెక్స్ట్ ఫ్యూ డేస్లో మీ ఫైనాన్సెస్లో మూమెంట్స్ కనిపిస్తాయి, కొత్త కొత్త జాబ్ ఆఫర్స్ వస్తాయి, చాలా మంచి మంచి ఆఫర్స్ వస్తాయి మీకు. అండ్ కొంతమంది విషయంలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ అయిపోతున్నాయి. అండ్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి బయటకు రాబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్ నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్లో మీకు కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది. చాలా షాక్ అవుతారు మీరు ఆ కాల్ ఆర్ మెసేజ్ చూసుకుని. యూనివర్స్ ఏంటి మమ్మల్ని ఇంత త్వరగా చూసింది, మమ్మల్ని మమ్మల్ని ఇంత త్వరగా కలిపింది ఏంటి అని అనుకుంటారు మీరు. సో యూనివర్స్ మీకు ఎప్పుడూ సపోర్టింగ్గానే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైతే యూనివర్స్కి నచ్చని పనులు, అంటే ధర్మబద్ధంగా చేసే పనులన్నీ యూనివర్స్ యాక్సెప్ట్ చేస్తుంది, మీకు అందులో సపోర్ట్ ఇస్తుంది. బట్ ధర్మానికి విరుద్ధంగా చేసే పనులకి ఏవి కూడా యూనివర్స్ మీకు సపోర్ట్ ఇవ్వదు, మిమ్మల్ని శిక్షిస్తుందన్నమాట. అండ్ ఈ స్పేస్ ఏదైతే వచ్చిందో మీ మధ్య సెపరేషన్ పీరియడ్, అది మీ డెవలప్మెంట్ కోసమే వచ్చింది. మీరే ఒకసారి అనలైజ్ చేసి చూసుకోండి. మీరు సెపరేషన్కి ముందు మీరు మీ డెవలప్మెంట్ కోసం, మీ కెరీర్ కోసం అసలు ఏదైనా ట్రై చేశారా, అసలు టైం స్పెండ్ చేశారా అట్లీస్ట్ అని ఆలోచించుకుని చూసుకుంటే నో అని ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు ఎంజాయ్మెంట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు అప్పట్లో. కానీ సెపరేషన్ ఎప్పుడైతే వచ్చిందో మీరు ఏం చేశారంటే మీ పెయిన్ అంతటినీ కూడా మీరు కెరీర్ డెవలప్మెంట్ మీద పెట్టారు. సో అందుకే చాలామంది ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అండ్ ఈ సెపరేషన్లో చాలామంది డెవలప్ అయ్యారు కెరీర్ పరంగా. సో యూనివర్స్ ఈ సెపరేషన్ కావాలనే మిమ్మల్ని సెపరేట్ చేసింది. ఎందుకనంటే మీరు మీ డెవలప్మెంట్ కోసం, మీ కెరీర్ కోసం, మీ సెల్ఫ్ కేర్ కోసం ఆలోచించుకోవట్లేదు కాబట్టి మీకు సెపరేషన్ ఇచ్చిందనమాట. సో ఇప్పుడు ఏదైతే మీకు కెరీర్ డెవలప్మెంట్ వచ్చిందో అది మీ లైఫ్ లాంగ్ ఉంటుంది, అది ఎప్పటికీ పోదు. ఇంకా ఇంకా డెవలప్ అవుతారు మీరు ఫ్యూచర్లో, ఫైనాన్షియల్గా డెవలప్ అవుతారు మీరు, మెంటల్లీ అండ్ ఫిజికల్లీ కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది మీకు, హెల్త్ ప్రాబ్లమ్స్ అవి కూడా ఉండవు. సో ఇవన్నీ మీరు ఇంప్రూవ్ చేసుకున్నది ఈ సెపరేషన్ పీరియడ్లో. సో అందుకే మిమ్మల్ని సెపరేట్ చేసింది వాంటెడ్లీ యూనివర్స్.
అటు మీ పర్సన్ కూడా చాలా తెలుసుకున్నారు, చాలా లెసన్స్ నేర్చుకున్నారు ఈ సెపరేషన్లో. కానీ ఒకటే స్టెప్ మిగిలింది, ఏంటి అని అంటే మిమ్మల్ని కలవాలి. అదే లాస్ట్. ఇంకా మిమ్మల్ని ఎప్పుడైతే కలుస్తారో మీ పర్సన్కి కూడా కంప్లీట్గా రిలాక్స్ అయిపోతారు. ఇంకా అప్పటి నుంచి మీకు ఒక డివైన్ సపోర్ట్ అయితే ఉంటుంది మీ ఇద్దరికి. మీ లైఫ్ అంతా కూడా హ్యా చాలా హ్యాపీగా ఉంటుంది. అది మీరే చూస్తారు. అందరూ మీకు సపోర్టింగ్గా మారిపోతారు, అందరూ మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. మీ పేరెంట్స్ అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి. బట్ ఇప్పుడు కొంచెం అటు ఇటుగా బిహేవ్ చేస్తూ ఉంటారు మీతో. మీరు ఎప్పుడైతే ఇద్దరు కలుస్తారో అప్పటి నుంచి మీరు మీకు అందరూ సపోర్టింగ్గా ఉంటారు, మీరు కూడా అందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటారు. సో మనకి ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఇక్కడ కూడా అన్ని రాసులు వచ్చినాయి ఇవాళ కూడా మనకి. సో లక్కీ నెంబర్ వచ్చేసి సెవెన్. ఈ వీడియో ఒక general collective and timeless reading అండి. ఇది ఎవరి కోసం ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. సో ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోస్లో ఒకటే వీడియో రిపీట్ అయింది, సారీ, అది చూసుకోలేదంటే మా టీం వాళ్ళు. సో అది అలా పోస్ట్ చేయడం అంటూ జరిగింది. మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూద్దాం, అలాంటి వీడియోస్ రిపీటెడ్ వీడియోస్ రాకుండా చూస్తాను. నెక్స్ట్ వీడియో కనుక రెజనేట్ అయితే మీకు I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.